దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, మచిలీపట్న అభివృద్ధి, సంక్షేమం, ప్రజలకి మెరుగైన పరిపాలన, పరిసరాలు, పారిశుద్ధ్యం, రోడ్లు, పార్కులు, డ్రైనేజీ, దోమలు, కుక్కలు, ఆవులు, ప్రజలకి సరైనటువంటి మంచి పోషకాహారం అందకపోవటం, కల్తీ సరుకులు, ఈ విధంగా పట్టణంలో కాదు దేశవ్యాప్తంగా చూసుకుంటే ప్రభుత్వ యంత్రాంగం వల్ల కానీ పాలకుల వల్ల కానీ ప్రజలకి మెరుగైన పరిపాలన అందట్లేదు. అసమ్మతి పెరిగిపోతూ ఉంది, అశాంతి పెరిగిపోతూ ఉంది. ఇక ప్రధానంగా ఈ యొక్క వీడియో చెప్తా పెడతానికి గల కారణం ఏంటంటే, మచిలీపట్నం మున్సిపల్ పార్కు మెయిన్ రోడ్లో ట్రాఫిక్ అంతరాలు జరుగుతూ ఉన్నాయి. డ్రైనేజ్ పూడికలు తీశారు మరమ్మతులు చేయడానికి, మళ్ళీ దాన్ని రిపేర్ చేయలే. ముందు భాగంలో వ్యాపారాలు, అక్కడ పార్కుకు వచ్చేవాళ్ళు బళ్ళు పెట్టడం వల్ల ఈ యాక్సిడెంట్లు అవుతున్నాయి. ప్రజలు కూడా, ప్రయాణికులు కూడా చాలా అసౌకర్యంగా ఉంటుంది. అలాగే పార్కు వెనక భాగంలో గేటుకి అవతల భాగంలో ఒక పెద్ద గేటు ఉండేది. అక్కడ వేస్ట్ చెత్త అంతా కూడా ఆ మూలన వేస్తూ ఉంటారు. అంటే మున్సిపల్ పార్కు మెయిన్ గేట్ నుంచి రైట్కి తిరిగితే అక్కడ సెటిల్ కోర్టులు ఉంటాయి. కోర్టు వెనక భాగంలో చాలా ఖాళీ ప్లేస్ ఉంది. అక్కడ ఒక గేట్ ఉండేది. అదంతా కూడా శుభ్రం చేసి పార్క్ వచ్చేటువంటి వాకర్స్కి సైకిళ్ళు, బైకులు పెట్టుకోవడానికి అక్కడ పెట్టడం వల్ల ప్రజలకి ఈ సౌకర్యం కల్పించినటువంటి ట్రాఫిక్ అంతరాయాలకి ఇబ్బంది లేకుండా, పొల్యూషను, సౌండ్ పొల్యూషను లేకుండా, ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని మరి పార్కులని ఎంతోమంది వాకర్సు చెప్పడం జరిగింది. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మీరు దీని విషయంలో అధికారులతో మాట్లాడి ఈ సౌకర్యాలు కల్పించేట్టుగా మాట్లాడని చెప్పి నాకు చాలామంది వాకర్స్ చెప్పడం జరిగింది. ఇప్పుడు వెనక పార్క్ వెనక భాగంలో అవన్నీ కూడా ఇళ్ళు. అంబులెన్సు వస్తే అంటే ఏదైనా పండగల టైంలోనో ఆదివారమో ఆ ఎమర్జెన్సీకి ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలి, ఎమ్ అంబులెన్స్ వస్తే అక్కడ నుంచి రావడానికి ట్రాఫిక్ అంతరాయం ఉంటుంది.
ప్రాణాలకే ఎంతో ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఆ చిన్న చిన్న రోడ్లు, పార్కు ఉన్నది, పార్కు వచ్చేటువంటి వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ కూడా ఉండాలి. మరి అది పార్కు గతంలో చాలా పెద్దది, ఆ పార్కు లోపలే స్కూల్ పెట్టారు. మరి అది ప్రభుత్వ మున్సిపల్ కార్పొరేషను నిబంధనలకు విరుద్ధమే. ప్రభుత్వ స్థలాలు చాలా ఉండే. మరి ఆ స్కూల్లో ఉన్నటువంటి, ఆ పార్కులో ఉన్నటువంటి స్కూలు అక్కడ తీసేయాలి, ఉండకూడదు. మీరు అనొచ్చు చాలామంది ఆ లోన సిబ్బంది బళ్ళు పెట్టుకున్నారు, పెట్టుకోవచ్చు, మీకు ఆ అర్హత ఉంది. పోలీసు వాళ్ళు వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు, సిబ్బంది డ్యూటీ చేస్తున్నారు, పెట్టుకోవచ్చు. ఈరోజు జనాభా పెరిగారు. పెరిగినప్పుడు ఈ పార్కు వచ్చే వాళ్ళ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది, చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఒకవైపు దోమలు ముందు కొడతల అక్కడ లోన కూర్చుంటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే ఆదివారం సెలవు రోజుల్లో విద్యార్థులు, యువత ఎంతోమంది ఆనందంగా గడపడానికి పార్కు వస్తారు. ఎక్కడ ఉన్న దోమలే. అక్కడ వెనక బాత్రూమ్స్ విషయంలో కూడా రెండు మూడు సార్లు మాట్లాడటం జరిగింది. అక్కడ కూడా సరైనటువంటి సిబ్బంది లేరు, ఆరుగురే ఉన్నారు. మరి ఇదివరకు పదకొండు మంది ఉండేవాళ్ళు. మరి ప్రజలు పన్నులు కడుతున్నారు, ప్రజలకి సరైనటువంటి మెరుగైన పరిపాలన అందించలేకపోతున్నారు. కాబట్టి మచిలీపట్నం శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు పట్టించుకొని వెంటనే ఈ యొక్క సమస్యలకు పరిష్కారం చేయించండి. మరి ఈ విషయంలో కూడా మళ్ళీ కలెక్టర్ గారికి వెళ్ళి మెమోరాండం ఇవ్వటం ఇవ్వటం జరుగుద్ది. మరి ఇస్తే మళ్ళీ కమిషనర్కి రాస్తారు, మీరు చెబుతారు అక్కడ సిబ్బంది లేరని చెబుతారు. ఇవన్నీ కూడా ఆ పార్కులో ఉన్నటువంటి ప్రజలకి సరైన సౌకర్యాలు కల్పించకపోవటం చాలా దౌర్భాగ్యం ఉండే. మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలక్షన్ ముందు అన్నీ చేస్తూ ఉంటారు. పార్కు లోపలే టీవీ ఒకటి ఉండేది. ఎంతోమంది పేద ప్రజలు, కొంతమంది ఇళ్లలో టీవీ లేని వాళ్ళు ఉన్నారు, కరెంట్ లేని వాళ్ళు ఉన్నారు, ఒంటరి మహిళలు, ఒంటరి పురుషులు ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు సాయంత్రం ఐదింటికి వచ్చి కనీసం తొమ్మిదింటి వరకు అన్నా ఆ బెంచీల మీద కూర్చొని అక్కడ టీవీ చూసి కాసేపు అట్లా సేద తీర్చుకొని అలా లే ప్లాట్ఫారాల మీద ఎక్కడో పడుకుంటూ ఉంటారు. అటువంటి మానసిక రోగులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆహ్లాదకరంగా ఒక టీవీ పెడితే, ఒక చిన్న పెద్ద టీవీ పెడితే సాయంత్రం పూట వచ్చి కూర్చొని వాళ్ళు ఒక కనీసం తొమ్మిది గంటల వరకన్నా హ్యాపీగా ఉండి వెళ్తారు. అది మంచిది. మానసిక రోగులు ఎక్కువైపోతూ ఉన్నారు, ఎంతో డిప్రెషన్తో వచ్చి కూర్చుంటున్నారు. వాళ్ళ పెడతాం వల్ల ఇప్పుడు గంజాయి తాగి పిల్లలు కూడా ఆ పార్కులోకి రావటం, అందరి మీద గొడవలు పడటం, చాలా భయంకరమైన పరిస్థితులు ఈరోజు పట్టణంలోనే కాదు అన్ని అన్ని ప్రాంతాల్లో జరుగుతుంది.